అన్నయ్య.
అరే తమ్ముడు, అక్కడ ఉండిపోయావేంట్రా? రా లోపలికి రా, కూర్చో. ఏంట్రా తమ్ముడు, చాలా రోజులకు వచ్చావు, ఏంటి విశేషాలు
విశేషాలు ఏం లేవన్నా, ఆటో రిపేర్కి వచ్చింది, పాతిక వేలు అవుతాయంట. నా దగ్గర పదిహేను వేలు ఉన్నాయి. నువ్వు ఒక పదివేలు సర్దుబాటు చేస్తే ఒక మూడు నెలల్లో ఇచ్చేస్తాను.
పదివేలు గురించి అంత రిక్వెస్ట్గా అడగాల ఏంటి? సరే ఇస్తా గానీ దగ్గరుండి ఆటో జాగ్రత్తగా రిపేర్ చేయించుకో. కమల, బీరువాలో పదివేలు ఉన్నాయి, మా తమ్ముడు తీసుకొచ్చివ్వు.
సర్లే గాని ఒకసారి లోపలికి రండి.
ఏంటి పిలిచావు?
డబ్బులేమి చెట్లకు కాయట్లేదు, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడానికి.
ఎవరికి పడితే వాళ్ళకి ఇమ్మని చెప్పట్లేదు, వాడు నా సొంత తమ్ముడు.
అయితే ఏంటి?
అయితే ఏంటంటావేంటి వాడిని చూసుకోవాల్సిన బాధ్యత మనదే మా అమ్మ పోతూ పోతూ చివరి క్షణాల్లో వాడిని నా చేతుల్లో పెట్టి అరే తమ్ముడిని జాగ్రత్తగా చూసుకోరా అసలు అవుటు.